వాళ్ళు ఉన్నారు మేడం, ఆడ వాళ్ళు బియ్యం తీసుకున్న వాళ్ళు ఉన్నారు, చూపిస్తామంటున్నారు బియ్యం కూడా. మీరు వస్తే ఒకసారి చూపిస్తాం మేడం బియ్యం అవి. మీరు చూడకుండా పోతే ఇబ్బంది అవుతుంది మేడం. మళ్ళీ మీరు వాళ్ళ రిపోర్ట్లు మీ రిపోర్ట్లు వేరే వేరే ఉంటాయి మేడం. వాళ్ళు చెప్పేది వేరే ఉంది మేడం. మేము మీకు విజువల్స్ వాళ్ళు తీసుకున్న బియ్యంతో సహా చూపిస్తాం మేడం. ఆడ వాళ్ళ దాంట్లోకి డంప్లో వేసేటప్పుడు ఫోటోలు తీసేటప్పుడు ఉన్నాయి మేడం. బియ్యం అట్లే ఉన్నాయి మేడం. రిపోర్ట్ వేరే రాయాలి ఏం జరిగిందనేది పిల్లలకి దాని గురించి పోదాం మేడం. మీరు క్లారిటీ ఇవ్వండి మేడం, లేకపోతే మేము రేపు దీని మీద స్టేషన్లో కూడా పోతాం మేడం. కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా వచ్చి ధర్నాలు కూర్చుంటాం మేడం. మేము ఖచ్చితంగా కూర్చుంటాం మేడం, ధర్నా కూడా కూర్చుంటాం మేడం మీరు స్పందించకపోతే. ఇది ఈ విధంగా ఈరోజు మన డీడీ కలెక్టర్ ప్రెజర్తో వచ్చినప్పటికీ ఎటువంటి సమాధానం ఇవ్వకుండా కేవలం వాళ్ళకి అనుకూలమైనటువంటి రిపోర్ట్ రాసుకొని అక్కడ బియ్యం ఉన్నాయని చూపిస్తామని చెప్పినా కూడా చూడకోకుండా వెళ్తున్నారు. మీరు కావాలంటే వస్తే ఆ డబ్బా ఏదైతే ఉందో దాన్ని కూడా మీకు చూపిస్తా, రండి మా ఎంబడి రండి ఒకసారి. రన్నింగ్ పెట్టారు. ఈరోజు ఇదే డబ్బాలో ఇవి చిన్న బియ్యము వచ్చినటివి ఈ డబ్బాలో డంప్ చేసిపోయినారు. మళ్ళీ ఈరోజు మేడం ఆ విజువల్స్ చూడాలంటే కూడా ఇబ్బంది పడుతూ వెళ్ళిపోయినారు. ఈ డబ్బాలోనే సంచులు వేసి ఖాళీ సంచులు పెట్టుకొని అక్కడ ఏదో తూతు మంత్రంగా వాళ్ళ పిల్లల్ని భయపడిచ్చి వాళ్ళకి టీసీలు ఇస్తామని చెప్పి భయపడిచ్చి వాళ్ళని ఈరోజు విద్యార్థులను భయపడిచి ఒక రిపోర్ట్ తీసుకోపోవడం జరిగింది. స్థానికులు కూడా మీరు ఒకసారి పరిస్థితి ఉంది. డీడీ గారు కేవలం తూతు మంత్రంగా వచ్చి వాళ్ళ స్టాఫ్ని ఎన్నికేసుకునే పద్ధతిలో ఈరోజు చేస్తున్నారు. అయితే ఈరోజు ఈ సన్న బియ్యం ఇవి ప్రభుత్వం నుంచి ఇచ్చేదని చెప్పి వాళ్ళ స్థానికులు కూడా చెప్తున్నారు. అయితే ఎటు స్థానికులవి ఏది వాళ్ళు పట్టించుకోకుండా కేవలం వాళ్ళకి నచ్చినట్టు పిల్లల్ని భయభ్రాంతులు చేసి హాస్టల్లో పిల్లల ద్వారా చెప్పుకొని పోతున్నారు. హాస్టల్లో పిల్లలు కాదు, కంప్లైంట్ దారులు మేము, మాకు ఏదైనా ఉంటే మాకు చెప్తే మేము నిరూపిస్తామని చెప్పినప్పటికీ వాళ్ళు పట్టించుకోకుండా వెళ్ళిపోయినారు. ఈరోజు ఇది ఎంత మాత్రం కరెక్ట్, అసలుకి సమాధానం కూడా చెప్పలేని పరిస్థితులు ఈరోజు డీడీ గారు వ్యవహరించినారు. అంటే వాళ్ళు ఏ విధంగా తప్పు చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు జనాలు కూడా చూస్తున్నారు. దయచేసి ఖచ్చితంగా ఈ కలెక్టరేట్ కాడికి మళ్ళా కానీ పోతాం మేము. రేపు ఈ విషయమై కంప్లీట్ కూడా చేస్తాము. ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, ఎవరు చేస్తున్నారు, ఇవన్నీ బయటికి తీసేంత వరకు ఎన్ఎస్యుగా మా పోరాటం కొనసాగిస్తాము.